ఇక లింగాల్లో అత్యుత్తమ లింగం ఎటువంటిది అంటే బాణలింగం అట. లింగానామపి పూజ్యం స్యాద్ బాణలింగం త్వయా కథం. విఘ్నేశ్వరుడు కుమారస్వామి ఇద్దరూ ముక్తకంఠంతో చెప్పారు. ఏమని? లింగములలో అత్యుత్తమ లింగం బాణలింగం. నర్మదా నదిలో తయారయ్యేటటువంటి రాళ్ళు నునుపుగా చెక్కి లింగంగా తయారు చేస్తే దానికి నర్మదా బాణలింగం, వ్యవహారంలో నర్మదా తీసేసి బాణలింగం అంటాం. బాణలింగానికి నివేదన చేసిన దరిద్రపు వస్తువు కూడా సౌభాగ్యపు వస్తువు అవుతుంది. నీచ పదార్థం కూడా ఉత్తమ పదార్థం అవుతుంది. ఎటువంటి నీచుడైన పశ్చాత్తాపం పొంది బాణలింగాన్ని పూజించి ఈ బాణలింగానికి నివేదించిన ప్రసాదం స్వీకరిస్తే వాడి పాపాలు పోతాయి. అంటే ఉదాహరణకి అన్నిటికంటే నీచమైనది మద్యం. మద్యాన్ని పొరపాటును కూడా దేవతలకి నివేదించకూడదు. ఏదో కాలభైరవ పూజ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం, అది వేరనుకోండి, దాని జోలికి మీరు వెళ్ళకండి. ఇప్పుడు ఏ పూజ పడితే ఆ పూజ మీరు చేయకండి, ప్రమాదం. అలా ఎవడైనా తెలుసో తెలియకో మద్యం తన పొట్టలో పోసుకున్నా లేక మద్యాన్ని శివుడికి నివేదన చేసినా అది పాపం. కానీ ఒక్క నర్మదా బాణలింగానికి ఒకవేళ వాడు ఏదైనా అపచారం చేసి మద్యం నివేదన చేసినా అది అమృతం అయిపోతుందిట. తెలియక చేసినప్పుడు నేను చెప్పేది, ఓహో ఇదేదో బాగుందనుకుని బాణలింగం ఇంట్లో పెట్టిన రోజు మద్యం సమర్పయామి అని మీరు పుచ్చుకోమని కాదు. తాగారు తెలియక ఇంతకాలం, ఈ తాగుడు యొక్క పాపం పోవాలి, ఆరోగ్యం బాగుపడాలి అనుకుంటే బాణలింగమును పూజించి తీర్థం తీసుకుంటే ఈ మద్యపానము వల్ల వచ్చే దోషాలు పోతాయి, ఆ పాపాలు పోతాయి. మద్యం నివేదించడం వల్ల వచ్చే పాపాలు పోతాయి, తెలియక బలులు ఇవ్వడం వల్ల వచ్చే పాపాలు పోతాయి. ఇలా ఒకటిగా చెప్పారు కదా, అనాచారాలన్నింటినీ తొలగించే శక్తి ఒక్క నర్మదా బాణలింగమునకున్నది. అందుకే జీవితంలో ఒకసారైనా బాణలింగాన్ని పూజించి తీరాలి. అందుకని pranavapeetamలో అంత పెద్ద బాణలింగాన్ని ప్రతిష్ఠించాం. ఎవడైనా బాణలింగాన్ని పూజించడం వల్ల సులభముగా పాప విముక్తి పొందుతాడు. అటువంటి వాడికి ఆత్మబలం పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, వేదిక మీద ఎక్కినప్పుడు నిర్భయత్వం కలుగుతుంది. ఎటువంటి వాడైనా పడగొట్టాలని చూస్తే వాడు పడిపోతాడు తప్ప వీడు పడిపోడు. ఇప్పుడు కలియులు శత్రువులు ఈ బాణలింగమును పూజించేవాడి జోలికొచ్చారా సర్వనాశనం అయిపోతారట. జీవితంలో పతనమైపోవాలనుకున్నవాడు నర్మదా బాణలింగాన్ని పూజించిన వాడి జోలికి వెళ్ళాలి. అందువల్ల బాణలింగాన్ని మీరు పూజించారంటే మీ శత్రువులు క్రమక్రమంగా నశించిపోతారు. ఈ శివలింగాలని తెలిసి కాని తెలియక కాని ముట్టుకున్నా, శివలింగం మీద నీళ్లు పోసినా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అవుతారు అంటే మృత్యువుని కూడా జయిస్తారట.